పెందుర్తిలో ఉన్న సూర్యనారాయణమూర్తి దేవాలయంలో సప్త స్వరాల సంగీత అకాడమీ ప్రతినిధి కొత్తపల్లి భానుమతి ఆధ్వర్యంలో నూట డెబ్బై ఎనిమిదవ త్యాగరాజ ఆరాధ్య దినోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Andhra Pradesh finance and infrastructure development corporation chairman Peela Govinda Venkata Satyanarayana, Pendurthi తొంభై ఆరో వార్డు తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ పీలా శ్రీనివాసరావు పాల్గొన్నారు. వీరిద్దరూ మొదట సూర్యనారాయణమూర్తి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపించారు. అనంతరం త్యాగరాజ ఆరాధ్య దినోత్సవంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రతినిధులు గాయత్రి చక్రవర్తి, సంగీత విభాగానికి చెందిన మద్దిపర్తి జగదీశ్వరి, పలువురు సంగీత అకాడమీ ప్రతినిధులు పాల్గొన్నారు.
రేపు సూర్యనారాయణమూర్తి పూజలు కూడా మీ ద్వారాగా ఇచ్చిన నాకు కూడా పిలిచి మీతో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు ముందుగా సూర్యదేవుడికి నమస్కరిస్తూ, ఏంటి ఎందుకంటే త్యాగరాజు కీర్తనలు అంటే చిన్నవి కావు, అవి ఎవరికో కానీ అవి రాదు. ఆ అదృష్టం ఈ టెంపుల్లో మీ ద్వారాగా రావడం కూడా మా అందరికీ అదృష్టం. ఈ పది రోజులు కూడా సూర్యనామూర్తి టైం కాకుండా కాస్త ఇది అయిపోయాక కూడా అంటే మిమ్మల్ని నేను కట్టించి అనుకుంటా, ఆదివారం ఆదివారం మన దేవుడి టెంపుల్లో మనం చెయ్యాలి. ఒక అరగంటైనా మీ ద్వారాగా దేవుడికి పిలిపివ్వాలి. ఆ పిలిపిస్తే మన దేవాలయంలో కూడా దేవుడు రోజు ఉంటాడు, రావాలి, అది చెయ్యాలి. దానికి మాకు ఇంట్లో వాళ్ళే కదా, కానీ.